వాడపల్లి గుడి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా డెకరేషన్ చేశారు. ఇది వచ్చేసి జనవరి 1వ తారీఖున మొత్తం గుడి అంతా కూడా పూలతో డెకరేషన్ చేశారండి. నేను గుడి అంతా కూడా వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఎంట్రీ అండి. గజస్తంభానికి చూశారు కదా ఎన్ని పూలతో అలంకరణ చేశారు. అలాగే మీరు జనవరి 1కి ఏం చేశారో కూడా చెప్పండి. బ్యాక్ సైడ్లో శివుడు అలాగే నందీశ్వరుడు అటు ఇటు ఉన్నారు పూలమాలతో, మీరు గమనించవచ్చు. లోపలికి వెళ్ళి చూపిస్తున్నాను చూడండి. మరి మీరు జనవరి 1కి ఏ గుడికి వెళ్ళారు అన్నది కామెంట్ చేయండి. లోపల నందీశ్వరుడు. ఇది వచ్చేసి శివాలయం అండి. లోపల స్వామివారిని తీయడానికి అయితే అనుమతి లేదు, అందుకనే డెకరేషన్ చూపిస్తున్నాను. గుడి చుట్టుపక్కల ప్రాంగణం ఇదంతా. మీరు ఎప్పుడైనా వాడపల్లి గుడి చూసారో లేదో అనేది కామెంట్ చేయండి. మేమైతే వాడపల్లి చూసిన తర్వాత ర్యాలీ గుడి కూడా చూసామండి. ర్యాలీ గుడి కూడా తప్పకుండా చూడవలసింది. ఇక్కడ పూలతో అయితే చూసారు కదా, వేణుల్లాగా తయారు చేశారు పైన డెకరేషన్లో. అంతేనండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి జనవరి 1న మీరు ఏం చేశారు అనేది కామెంట్ చేయండి. ఇక్కడ కూడా స్వామివారి దగ్గర ఎంట్రీ అండి, లోపల చూపించడానికి లేదు.